తెలుగునాట తిరుగులేని క్రేజ్ పవన్ కళ్యాణ్ సొంతం. పవన్ రాజకీయాలతో బిజీ అయినప్పటికీ ఆయన సినిమాల కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. జూన్ 12న హరిహర వీరమల్లుతో పలకరించనున్న పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ 25న ఓజీతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ముఖ్యంగా పవన్ గ్యాంగ్ గ్యాంగ్స్టర్గా నటిస్తున్న సినిమా కావడంతో ఓజీపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే విడుదలకు ఇంకా చాలా సమయం ఉండగానే దిమ్మతిరిగే రేంజ్లో బిజినెస్ జరుగుతోంది. ఓజీ సినిమా నైజాంలో ఏకంగా 900 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటిదాకా నైజాంలో 90 కోట్లకు పైగా బిజినెస్ ఒక్క పుష్ప 2 సినిమా మాత్రమే చేసింది. పుష్ప 2 మూవీ 100 కోట్లు బిజినెస్ చేయగా 75 కోట్లతో త్రిబులార్ ఆ తర్వాతి స్థానంలో ఉంది. అలాంటిది ఇప్పుడు ఓజీ మూవీ త్రిబుల్ ఆర్ మించిన బిజినెస్ చేసినట్లు సమాచారం. ఓజీ చిత్రానికి సాహో ఫేమ్ సుజిత్ దర్శకుడు. టీవీవీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డీవీవీ దానయ్య నిర్మిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్. విడుదలకు ఇంకా చాలా సమయం ఉండగానే దిమ్మతిరిగే రేంజ్లో బిజినెస్ జరుగుతోంది. ఓజీ సినిమాపై నైజాంలో ఏకంగా 90 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటిదాకా నైజాంలో 90 కోట్లకు పైగా బిజినెస్ ఒక్క పుష్ప 2 సినిమా మాత్రమే చేసింది. పుష్ప 2 మూవీ 100 కోట్లు బిజినెస్ చేయగా 70 కోట్లతో త్రిబులార్ ఆ తర్వాత స్థానంలో ఉంది. అలాంటిది ఇప్పుడు ఓజీ మూవీ త్రిబుల్ ఆర్ మించిన బిజినెస్ చేసినట్లు సమాచారం.